నాకెందుకనే భావన ఉంటుంది కానీ సిపాయికి ఉండదురా. ఎందరో ప్రాణాలు అర్పించారురా నీ కోసం, నా కోసం, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారురా. అలా తెచ్చిపెట్టిన పవిత్రమైన స్వాతంత్ర్యాన్ని ఈనాడు స్వాతంత్రం అంటే అర్థం తెలియని, స్పెల్లింగ్ తెలియని కొంతమంది ఏలుతున్నారురా. స్వరాజ్యాన్ని స్వభోజ్యం చేసుకుని తుమ్ముకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటావట. ఈ దేశం కోసం సత్యాగ్రహం చేయటానికి మరో గాంధీ పుట్టడురా. చూడరా చూడు, ఆ మహానాయకుల చిత్రపటాలు చూడు. వాటిని ఇంట్లో పెట్టింది అలంకారానికి కాదురా, గుండెకు గుర్తు చేయటానికి, ఆత్మను అనుక్షణం నడిపించడానికి. నలభై ఐదేళ్ల క్రితం మనం బానిసలమని ఈ పసి వాళ్లకు తెలియదురా. గురజాడంటే బెజవాడ పక్కన ఒక ఊరని, మహాత్మా గాంధీ అంటే ఒక తాతని మాత్రమే వీళ్లకు తెలుసు. ఈ పసివాళ్ళు పెద్దవాళ్ళయ్యే.